శ్రీ సత్యసాయి జిల్లా నంబుల పూలకుంట మండలం గూటిబైలు గ్రామంలో ఒకే కాండతో ఏడు ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిమ్మమాంబ మర్రిమాను వృక్షం వద్ద ఈ ఏడాది మహాశివరాత్రి ఉత్సవాలను అత్యంత ఘనంగా నిర్వహించేందుకు ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్ భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక విద్యుత్ దీపాలు, తాగునీరు, సచివ్ శౌచాలయాలు, పార్కింగ్ సదుపాయాలతో పాటు భద్రత ఏర్పాట్లు పటిష్టం చేస్తున్నారు. ఆలయ ప్రాంగణం శోభాయమానంగా అలంకరించడంతో పాటు శివ పూజలు, అభిషేకాలు, భక్తి గీతాల కార్యక్రమాలకు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ సందర్భంగా వేలాది మంది భక్తులు తరలి రానున్న నేపథ్యంలో జిల్లా యంత్రాంగంలో సమన్వయం చేసుకుని ట్రాఫిక్ నియంత్రణ, వైద్య శిబిరాలు ఏర్పాటు వంటి చర్యలు కూడా చేపట్టినట్లు ఎమ్మెల్యే తెలిపారు. తిమ్మమాంబ మర్రిమాను వద్ద జరిగే మహాశివరాత్రి వేడుకలు భక్తి శ్రద్ధలతో ఆధ్యాత్మిక వాతావరణంలో జరగనున్నాయని ఆయన పేర్కొన్నారు.
ఈషా ఫౌండేషన్ వారి సౌజన్యంతో కొన్ని కార్యక్రమాల రూపకల్పన కూడా చేయడం జరిగింది. తిమ్మమ్మ మర్రిమాను దగ్గర అనాదిగా శివరాత్రి పండగ సందర్భంగా మూడు రోజుల పాటు జరిగేటువంటి ఉత్సవాలు ఈ ప్రాంత వాసులందరికీ కూడా తెలిసినటువంటి విషయం. ఎన్నికల ముందు యువగళం కార్యక్రమం సందర్భంగా లోకేష్ బాబు గారు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఒక టూరిజం సర్క్యూట్ ఇక్కడ ఏర్పాటు చేస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా పెద్దెల్లంపల్లి దగ్గర సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్ స్టోన్ pylon కూడా నిర్మించడం కూడా జరిగింది. ఒక నాయకుడు అంటే మా పార్టీ తరఫున వచ్చినటువంటి నాయకుడు ఇచ్చినటువంటి మాట అంటే మేమందరం ఇచ్చినట్టే. మాట నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఆ పార్టీ తరపున తరపున ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధిగా నా మీద నిరంతరం ఉంటుంది. అందులో భాగంగానే నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు కావచ్చు, మొన్న జరిగినటువంటి యోగ యోగి వేమన గారి జయంతి ఉత్సవాలు రాష్ట్ర పండుగ కింద ఆచరించడం కావచ్చు చటార్పల్లిలో, ఈ రోజున జరగబోయేటువంటి మహాశివరాత్రి ఉత్సవాలు తిమ్మమ్మ మర్రిమాను దగ్గర జరిగేటువంటి ఉత్సవాలు కావచ్చు, ఈ ప్రాంత అభివృద్ధికి, ఈ ప్రాంతంలో టూరిజం పెంపొందించుకోవడానికి ఉపయోగించుకోవాలనే ఆలోచనతోనే ఈ ఉత్సవాల్ని బ్రహ్మాండంగా నిర్వహించాలనే ఆలోచనతో ముందుకు వస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఎప్పుడో ఒక చోట మీకు వీలున్నటువంటి చోట వచ్చి కుటుంబ సమేతంగా రమ్మని చెప్పి పిలుపునిస్తున్నాం.